మండల కేంద్రంలో కొంచెం మీరు దగ్గరకు మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు మరి రోడ్డు ప్రమాదంలో చనిపోతే మరి న్యాయం చేయమని బాధిత కుటుంబాలు మొత్తం కూడా మరి పోలీస్ స్టేషన్కి వెళ్తే మరి ఇక్కడ అధికార పార్టీకి చెందిన నాయకులందరూ, ఈ నాయకులు మొత్తం కలిసి రాయబారాలు చేస్తూ నిందితులను కాపాడుతున్నారు. కానీ బాధిత కుటుంబానికి కనీసం న్యాయం చేస్తామనే సోయి లేకుండా మరి ఎక్కడో అధికార పార్టీ నుంచి ఒక పెద్ద నాయకుడు ఫోన్ చేసిండు, మాకు ఒక పెద్ద రెడ్డి ఫోన్ చేసిండు, ఆ ఫోన్ చేస్తే మరి న్యాయం అన్యాయం అయిపోతుంది అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం. మరి నిన్న ఈ టైంలో అంటే దాదాపుగా 24 గంటలు గడుస్తున్నా మరి కనీసం పోలీసు వాళ్లకు సోయి లేకుండా ఈ శవాన్ని పంచనామాకు పంపించాలి, మరి కేసు చేసి వాళ్ళకు కనీసం న్యాయం చేద్దామనే సోయి లేకుండా మరి ఎవరో మా అధికార పార్టీ నుంచి ఫోన్ చేస్తున్నారంటే లోకల్గా ఉన్నటువంటి నాయకులకు మొత్తం కూడా స్థానిక ఎస్ఐ గారు సపోర్ట్ చేస్తూ వాళ్ళని లోపల కూర్చొని రాచ మర్యాదలు చేసుకుంటూ బాధిత కుటుంబాలు పొద్దు నుంచి వాళ్ళ బాధలుండి వాళ్ళ శోక సముద్రంలో మునిగిపోతే కనీసం మాట్లాడతలేదంటే ఎక్కడ న్యాయం ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా మరి స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులారా, మీకు ఒకటే అడుగుతున్నాం మేము, నిజంగా మీ బిడ్డలు మీ మనుమన్లు వాళ్ళలాగా ఉంటే కనీసం వాళ్ళ ముఖమన మీరు చూడాలి కదా. మీరు స్థానికంగా ఉండి ఓట్లు వచ్చినప్పుడు మాత్రం వాళ్ళ పల్లెలకు పోయి వాళ్ళ ఓట్లు వేసుకొని ఈ రోజు మీరు లీడర్లుగా చెలామణి అవుతున్నారు. కానీ ఈ రోజు బాధితులకు పేద కుటుంబాలకు అన్యాయం జరిగితే మీరు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారంటే మరి మీకు ఎందుకయ్యా రాజకీయం, మీకు ఎందుకయ్యా మీరు ఓట్లు వేసింది? మరి మనం కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రజలారా. ఈ రోజు కులం కులానికి ఒక న్యాయం ఉంటుంది పోలీస్ స్టేషన్లో. అంటే పేరు పక్కల తోక ఉంటే ఒక న్యాయం జరుగుతుంది, పేరు పక్కల తోక లేకపోతే ఇంకో న్యాయం ఉంటుంది. అంటే ఈ రోజు స్థానికంగా ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మొత్తం కూడా నిందితుని కాపాడే పని చేస్తున్నది, కానీ బాధిత కుటుంబానికి న్యాయం చేద్దామనే కనీస సోయి లేదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి కింది కులమోళ్ళు, కింది స్థాయిలో ఉన్నటువంటి ఈ కులమోళ్ళ ప్రాణాలు కాదా? అంటే వీళ్ళ దృష్టిలో వీళ్ళ కులం ఈ ప్రాణాలు మొత్తం కూడా, వీళ్ళ ప్రాణాలు మొత్తం కూడా అంటే పుక్కడికొచ్చినా అని అనుకుంటున్నారు. మరి ఈ రోజు మేము ఒకటే అడుగుతున్నాం, బాధిత కుటుంబానికి మేము న్యాయం చేయమని మేము అడుగుతా ఉంటే పొద్దుటి నుంచి వందలాది మంది బాధిత కుటుంబానికి న్యాయం చేయమని పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చుంటే కనీసం పోలీసు యంత్రాంగం చేయాల్సిన పనేంది? మరి కేసు చేయాలి, దీనికి చట్ట ప్రకారంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఏదైనా మాట్లాడుతుంటే మరి మాట్లాడలేదు. కానీ స్థానిక నాయకులకు పెద్దపీటలు వేసి మరి అది పోలీస్ స్టేషనా లేకపోతే ఒక పార్టీ కార్యాలయం అర్థమవుతలేదు. ఇది పోలీస్ స్టేషన్ కాదు మిత్రులారా, అధికార పార్టీ కార్యాలయం లాగా తయారైంది. మరి అక్కడ ఉండే పోలీసు యంత్రాంగం మొత్తం కూడా అధికార పార్టీకి చెందిన కాంగ్రెస్ కండువాలు వేసుకొని వాళ్ళు పని చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా బాధిత కుటుంబానికి న్యాయం చేయకపోతే మరి పోలీసులు అంటే ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అంశం ఏముందంటే పోలీసులే నిందితుని కాపాడుతున్నారు.
అంటే ఎక్కడైనా పోలీసులు ఉండాల్సింది ఎందుకు? బాధితులకు న్యాయం చేయాలి, మోసపోయిన వాళ్ళకు న్యాయం చేయాలి, దొంగలకు చట్ట ప్రకారంగా శిక్షించాలంటే ఇక్కడ జరుగుతున్నది ఏందయ్యా కోయిలకొండలు అంటే బాధిత కుటుంబాలకు అన్యాయం చేయాలి, ఎవరైతే వీళ్ళను గుద్ది చంపిండో వాళ్ళకు న్యాయం చేయాలి. ఇది పోలీసు వాళ్ళ పనితీరు. దీనికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వత్తాసు. ఎక్కడ అక్కడ తిరుపతి రెడ్డి ఫోన్ చేస్తారంటే, అరే మేము అడుగుతున్నాం తిరుపతి రెడ్డి గారు, అంటే మీ కుటుంబంలో చచ్చిపోతే మీ స్పందన ఇట్లనే ఉంటుందా? మీరు ఇట్లనే ఫోన్ చేసి చెప్తారా? మరి ఎవరెవరికి ఫోన్ చేస్తున్నారో, యా రెడ్డి ఫోన్ చేస్తున్నారో, యా ఎమ్మెల్యే ఫోన్ చేస్తున్నారో మాకు తెలియదు, కానీ మేము న్యాయం కోసం అడుగుతున్నాం. అంటే మీకు ఏ కుటుంబాలు రోడ్డున పడినా పర్వాలేదు, ఎవరు చనిపోయినా పర్వాలేదు, కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే వాళ్ళకైతే న్యాయం చేయండి అంటే వాడు గుద్దినోడు ఇద్దరు కుటుంబంలో ఇద్దరిని సంపూర్ణానికి మీరు న్యాయం వైపు మీరు నిలబడ్డారంటే నిజంగా సిగ్గు శరం ఉండాలా మీకు? అధికార పార్టీ అని చెప్పుకుంటారు, రోజు జనాల దగ్గరకు వచ్చి వాళ్ళ ఉసురు వసుకుంటారు. ఈ రోజు వాళ్ళ కుటుంబానికి కనీసం న్యాయం చేయాల్సిన సోయి మీకు లేదంటే మీరు ఏ ముఖం పెట్టుకొని పోలీస్ స్టేషన్లకు వస్తారు? ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ వాళ్ళ దగ్గరకు పోయి ఓట్లు అడుగుతారని మేము అడుగుతా ఉన్నాం. మరి బాధిత కుటుంబానికి తక్షణమే న్యాయం చేయాలి. న్యాయం చేయని ఎడల మరి ఏం జరగాలో మేము కూడా రాజకీయాలు చేయగలుగుతాం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాం, లోకలకు, మేము కూడా రాజకీయాలు చేయగలుగుతాం. మేము రాజకీయాలు చేస్తే మీకంటే ఎక్కువ రాజకీయాలు చేస్తాం, మీకంటే ఇంకా మంచి రాజకీయాలు చేస్తాం. కానీ లుచ్చ రాజకీయాలు చేయం. శవాల మీద పంచాయతీలు చేసి డబ్బులు ఏరుకునే రాజకీయం చేయం. బాధిత కుటుంబాలకు న్యాయం చేయకుండా అన్యాయం చేసే రాజకీయాలు మేము చేయం. మేము రాజకీయం చేయాలనుకుంటే మీరు తట్టుకోరు, చెప్తున్నా, మీ అధికార పార్టీ తట్టుకోరు. అదేవిధంగా మరి వీళ్ళు పేదోళ్ళు అయినందుకు ఈరోజు ఎవరు మాట్లాడతలేరు. మరి అదే పేరు పక్కన ఒక తోక ఉండి పెద్ద పెద్ద అంటే ఈరోజు ఎమ్మెల్యే గారు రాకుండ్రే వీళ్ళ దగ్గరికి, ఎమ్మెల్యే గారు రాకుండ్రే వస్తుండ్రి. అంటే ఎందుకంటే ఇక్కడ మా కులం వాళ్ళు గారు, వాళ్ళు ఎవరో వాళ్ళ కులాలకు విలువ లేదు, వాళ్ళ కులాలకు విలువ లేదు, వాళ్ళ కులాలంటే వాళ్ళ ప్రాణాలంటే మాకు లెక్కలేదని చెప్పేసి అన్న విధంగా వీళ్ళ తీరు ఉన్నదంటే మిత్రులారా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఏ కుటుంబానికి, ఏ కులాలకు, ఈ చిన్న కులాలకు అన్యాయం జరిగినా ఈ అగ్ర కులాలు, ఈ పార్టీలు ఎవరు మాట్లాడే మిత్రులారా, వాళ్ళకి కావాల్సింది ఓట్లు, వాళ్ళకి కావాల్సింది రాజకీయం. ఈరోజు జరుగుతున్నది అదే, మన కళ్ళ ముందర జరుగుతున్నది కదా. పసి బిడ్డలు 24 గంటలు గడుస్తుంది, వాళ్ళ తండ్రి లేని లోటు మరి ఎవరు తీరుస్తారు? కనీస సోయాన్ని ఉండాలి కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి తక్షణమే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలి. మరి న్యాయం చేయకపోతే మరి పరిస్థితులు ఏం జరగాలో చట్ట ప్రకారంగా మేము కూడా అట్లనే ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం.